నమస్తే శ్రీ శ్రీమాతయనమ శ్రీ కృష్ణాయనమ మనం ఎప్పుడూ యోగాల గురించి చెప్పుకుంటుండేవాళ్ళం కదా అయితే ఈసారి అక్టోబర్ నెల అంటే యోగాలు అన్నీ అయిపోయినాయి మనకి ఇంకా అక్టోబర్ నెలలో మాస ఫలితాలు అనగా మనకి అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఈ యొక్క మాస ఫలితాలు గ్రహస్థితులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి మీనరాశి ఈ రాశి వారికి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతోంది మాస ఫలితాలు గ్రహస్థితులు అసలు గత నెలలో కన్నా ఈ నెలలో ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక మీనరాశి వారికి అక్టోబర్ నెలలో నాలుగవ స్థానంలో అంటే గురుడు స్థానంలో కర్కాటక రాశిలో ఉండడము అత్యంత శుభప్రదము అయితే శని భగవానుడు పదకొండవ స్థానంలో ఉండి లాభాలను పెంచేటట్టుగా గోచరిస్తోంది రాహు రెండవ స్థానంలోను కేతు ఎనిమిదవ స్థానంలోను ఉండడం వల్ల ఆర్థిక కుటుంబ సంబంధాలు సవాళ్లుగా మీకు అన్నమాట ఛాలెంజెస్ అనమాట ఆర్థిక పరంగాను కుటుంబ పరంగాను మీకు ఒక రకమైన ఛాలెంజ్లు ఏర్పాటు చేస్తాయి అయితే సూర్యుడు ఏడవ స్థానంలో ప్రారంభమయ్యి ఆ మధ్య నెలలో ఎనిమిదవ స్థానానికి వెళ్లే అవకాశం కనబడుతోంది బుధుడు శుక్రుడు కుజుడు సమయాన్ని బట్టి ఆర్థికంగాను సంబంధాలు అంటే రిలేషన్స్ మీద ఉద్యోగం మీద తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు వీళ్ళు అయితే విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో మంచి ఫలితాలు సంపాదిస్తారు కాన్సన్ట్రేషన్ బలంగా ఉంటుంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సక్సెస్ సాధిస్తారు ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ప్రమోషన్స్ బదిలీలు కొత్త కొత్త అవకాశాలు కొత్త బాధ్యతలు నిర్వహించేందుకు అవకాశం ఏర్పడుతోంది మీ ప్రతిభ కూడా గుర్తించేందుకు అవకాశం ఉంది ప్రైవేట్ రంగంలో చూసినట్టయితే కనుక జీతాలు పెంచడంతో పాటు కొత్త ప్రాజెక్టులు కూడా మీకు వచ్చే అవకాశం కనబడుతోంది సీనియర్స్ నుంచి విపరీతమైన సపోర్ట్ మీకు అందుతుంది అయితే ఐటీ రంగంలో ఉన్న వారికి ఆన్ సైట్ అవకాశాలు ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతోంది కొత్త టెక్నాలజీ మీరు నేర్చుకోవడం వల్ల అనుకూలంగా ఉండడంతో పాటు మీ పెర్ఫార్మెన్స్ మీద మేనేజ్మెంట్ ఇంప్రెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి ఐటీ ఉద్యోగస్తులు ఈ విషయంలో శ్రద్ధ పెట్టండి వ్యాపారస్తులు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో విస్తరణకు చాలా చక్కగా ఉండబోతోంది కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి తీసుకునే ప్రయత్నం చేసుకోండి భాగస్వామ్య వ్యాపారాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి ట్రేడింగ్ కన్సల్టెన్సీ రియల్ ఎస్టేట్ ఈ రంగాలు లాభాలను సాధిస్తాయి అయితే విదేశీ సంబంధాలు కలిగినటువంటి వ్యాపార ఒప్పందాలు కానీ లాభదాయక ఒప్పందాలు కానీ ఈ సమయంలో మీకు వస్తాయి అవి తీసుకునే ప్రయత్నం చేసుకోండి అప్పుల సమస్యలు క్రమక్రమంగా తగ్గే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక ఈ నెల చాలా అనుకూలంగా ఉండబోతోంది వర్షపాతం సరిగ్గా ఉండడం వల్ల మంచి పంట మంచి దిగుబడి దానికి తగ్గ ధర వచ్చే అవకాశం కనబడుతోంది గింజలు పప్పు ధాన్యాలు వరి పత్తి మిరప ఈ పంటలు వేసినట్టయితే కనుక మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది పశుపోషణ ద్వారా మంచి కూడా వచ్చే అవకాశం ఉంది ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి కొత్త సాంకేతిక పద్ధతులు అనుసరిస్తే కనుక మంచి మేలు జరిగే అవకాశం ఉంది రాజకీయ రంగం చూసిన వారికి అయితే కనుక ఈ నెలలో మీకు నేమ్ అండ్ ఫేమ్ వచ్చే అవకాశము పెరిగే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతోంది ప్రజల ఆదరణ పెరుగుతుంది పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు సమయానికి అందుబాటులోకి వస్తాయి కొత్త పదవులు కొత్త బాధ్యతలు కొత్త ప్రదేశాలు అన్ని చక్కగా సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది మీ మాటకు ప్రజలలో ఒక విలువ ఒక గౌరవము నమ్మకము ఇవి ఏర్పడే అవకాశం ఉంది విపక్షాల పైన విజయాలు సాధిస్తారు విపక్షాలంటే ప్రతిపక్షాల మీద విజయాలు సాధిస్తారు కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో చాలా ఆనందంగా ఉండబోతోంది సౌఖ్యంగా ఉంటుంది దాంపత్య జీవితం చక్కగా ఉండబోతోంది పిల్లల విద్య ఉద్యోగము శుభవార్తలు వస్తాయి శుభవార్తలు వింటారు శుభకార్యాలు కూడా చేసేందుకు కనబడుతోంది ఆస్తి కొనుగోళ్లు వాహనాల్లో మార్పులు కూడా మంచి జరిగే అవకాశము అలాంటి థాట్స్ కూడా వచ్చే అవకాశం కనబడుతోంది సోదర సోదరుమణిలో సత్సంబంధాలు నెలకొంటాయి పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది ఇంకా మీ ఆరోగ్యం చూసినట్టయితే కనుక సమస్యలు ఇబ్బందులు ఆపరేషన్స్ చాలా ఎక్కువగా కనబడుతున్నాయి ఈ విషయంలో జాత జాగ్రత్తలు తీసుకోండి జీర్ణ వ్యవస్థకు సంబంధించి తలకు సంబంధించి ప్రమాదాలు కానీ ఇబ్బందులు కానీ ఆపరేషన్స్ కానీ జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అయితే ఆ క్రమబద్ధమైన ఆహారం తీసుకోవడము వ్యాయామం చెయ్యడము మానసిక శాంతిని పెంపొందించుకోవడము చేసినట్టయితేనే తప్ప మీకు అనారోగ్యం అనేది తగ్గేందుకు అవకాశం కనబట్టలేదు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించుకోండి అది మీకు చెప్పదగిన పరిహారాలు దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయడంతో పాటు స్వామి వారి యొక్క ఆలయ దర్శనం చేసినట్టయితే కనుక కొంతమంది మంచి జరిగే అవకాశం ఉంది అయితే మరొకటి ఏంటంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని సాధ్యమైనన్నిసార్లు చదువుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది అయితే గురువారాల్లో పసుపు బంగారము శుక్రవారాల్లో పాలు వస్త్రాలు దానం చేయండి మిగతావన్నీ చేస్తారేమో గాని బంగారం చచ్చినా చేయరు అది మనకి శాస్త్రంలో ఉంది కాబట్టి చెప్పడం చెప్పాను చేసిన వాళ్ళు చేసుకోవచ్చు అయితే ఆలయంలో దీపారాధన చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది అయితే గోశాలలో పశువులకు మీ పేరిట అంటే ఆవులకు మీ పేరిట మీ చేత్తో ప పచ్చగడ్డిని తినిపించినట్టయితే కనుక గ్రహరీత్యా కానీ గోచార రీత్యా కానీ ఏవైనా ఇబ్బందులు దోషాలు ఉంటే కనుక సానుకూలంగా తొలగిపోయి మంచి జరిగే అవకాశం కనబడుతోంది ఇది అక్టోబర్ నెలలో ఆ మీనరాశి వారికి చెప్పదగిన పరిహారాలు సూచనలు నమస్తే